ఈటల రాజేందర్కు బండి సంజయ్కి పడట్లేదు కాబట్టి బండి సంజయ్ ఈటల రాజేందర్ను కార్నర్ చేయడం కోసము ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నాడని చెప్పేసి మాట్లాడారు. అసలు కాంగ్రెస్ పార్టీ తెలుసుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే గద్దర్కు ఈటల రాజేందర్కు ఎటువంటి సంబంధం లేదు, గద్దర్కు ఈటల రాజేందర్కు ఎటువంటి పోలిక లేదు, పొంతన లేదు. గద్దర్ అనుసరించిందేమో నక్సలైట్ భావజాలం. ఈటల రాజేందర్ కొంతవరకు మీరు ఎవరైనా ప్రశ్నిస్తే కూడా తాను వామపక్ష భావజాలానికి చెందినటువంటి విద్యార్థి నేతగా ఉన్నారు తప్పిస్తే ఎక్కడ కూడా గద్దర్ అనుసరించినటువంటి తుపాకీ మార్గాన్ని ఎంచుకోలేదు. అతను విద్యార్థి నాయకుడిగా ఉన్నటువంటి సందర్భంలో వామపక్ష భావజాలానికి ఆకర్షితులై కొంతకాలం పనిచేసి ఆ తర్వాత రియలైజ్ అయిపోయి వాస్తవ అంశాలను తెలుసుకొని జాతీయవాద భావ భావజాలాలు కలిగినటువంటి సంస్థలలో పనిచేసినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి మొదటి ప్రధానిగా పనిచేసినటువంటి వాజ్పేయి గారు కూడా విద్యార్థి దశలో వారు కొంత వామపక్ష భావజాలానికి ఆకర్షిస్తున్నటువంటి వ్యక్తి. సుధీంద్ర కులకర్ణి అనేటువంటి బీజేపీకి సంబంధించినటువంటి ఒక టాప్ నాయకులు, వాళ్ళు కూడా మొదట వామపక్ష భావజాలాన్ని అనుసరించినటువంటి వ్యక్తులే. ఈ రకంగా చూసుకుంటే చాలామంది అటువంటి వాళ్ళు ఉంటారు. కొంత విద్యార్థి దశలో ఉండి ఆ తర్వాత జాతీయవాద భావజాలాల వైపు వచ్చినటువంటి వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. అంతేందుకు మొన్న కూడా మనం చూసినాం, విద్యాసాగర్ రావు గారికి సంబంధించినటువంటి ఉనిక అనేటువంటి పుస్తకం రిలీజ్ అయింది హైదరాబాద్లో. దానికి ముఖ్య అతిథి మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఆ సందర్భంగా